అందరికీ నమస్కారం. రేపు మే పంతొమ్మిదిన యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం సిపిఎం కార్యాలయంలో పుచ్చలపల్లి సుందరయ్య గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉన్నది. దీంతో పాటుగా తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం సాయుధ పోరాటం నడిపిన కుటుంబాల నుంచి నేటి వరకు ప్రజల తరపున నిలబడి అశువులు బాసిన అమరవీరులని స్మరించుకుంటూ ఆ అమరవీరుల కుటుంబాల ఆత్మీయ సభ కార్యక్రమం కూడా రేపు ఉన్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ ఎస్ వీరయ్య గారు, మాజీ శాసన మండలి సభ్యులు, మాజీ కేంద్ర కమిటీ సభ్యులు చేరుపల్లి సీతారాములు గారు ముఖ్య అతిథులుగా హాజరవుతా ఉన్నారు. నాటి నుండి నేటి వరకు ప్రజల తరపున నిలబడి ప్రాణాలర్పించిన అమరవీరుల కుటుంబాలని స్మరించుకుంటూ నిర్వహిస్తున్న కార్యక్రమంలో వాళ్ళని కలవడానికి ఒక సదావకాశంగా ఉన్నది. సుందరయ్య గారు నిత్యం ప్రజల తరపున పనిచేసిన వ్యక్తి. ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.